ఒకటి. వదలగానే నిన్ను గుర్తుపెట్టుకున్నవాడు నీ విలువ గుర్తించలేనివాడు. రెండు. మనసారా విడిచిన వాళ్ల కోసం వెళ్ళకూడదు, అదే నీ గౌరవం. మూడు. నీ ఆత్మను ఎవడూ అపమానించలేడు, నువ్వే స్వీకరించలేదంటే. నాలుగు. నీ గమ్యం ముందుంది, వెనుకబడి ఉన్నవాళ్లు కాదు. ఐదు. గతాన్ని పునరావృతం చేయాలని యత్నించకే. ఆరు. తనను వదిలిన వాళ్ల కోసం కన్నీరు పడటం నీ గౌరవానికి హాని. ఏడు. తప్పుచేసిన వాళ్లను క్షమించు, కాని మళ్లీ వారిని ఆత్మీయంగా చూడకు. ఎనిమిది. నిన్ను వదిలిన వాళ్లు నీ జీవితం కోసం అర్హులు కాదు. తొమ్మిది. పాత గాయాల్ని మళ్లీ తెరవడం నీ బలహీనతను చూపుతుంది. పది. నిన్ను నిజంగా ప్రేమించినవారు నిన్ను ఎప్పుడూ వదులుకోరు. పదకొండు. విరహం నిన్ను బలహీనుడిని చేయకూడదు, బలవంతుడిని చేయాలి. పన్నెండు. తిరిగి నడవడం ఒక మార్గం కాదు, ముందుకు సాగడం మాత్రమే నీ లక్ష్యం. పదమూడు. నీ హృదయం బలహీనతకు లోనవుతే నీ ఆత్మ బలహీనమవుతుంది. పద్నాలుగు. గతాన్ని క్షమించు, కాని భవిష్యత్తు కోసం మేల్కో. పదిహేను. ఆశ చూపించి వదిలిన వాళ్లను జీవితంలో మళ్లీ ఆహ్వానించకు. పదహారు. గౌరవం లేని బంధాలు నీకు అవసరం లేవు. పదిహేడు. నువ్వు ఎంత విలువైనవాడివో తెలిసిన వారు నీ జీవితంలో ఉండాలి. పద్దెనిమిది. నిన్ను వదిలి వెళ్ళిన వాళ్లకు తిరిగి దారి చూపకుము. పంతొమ్మిది. తప్పి తిరిగివస్తే పునరుద్ధరించొచ్చు, కాని అవమానాన్ని కాదు. ఇరవై. సహనానికి కూడా పరిమితి ఉండాలి. ఇరవై ఒకటి. నీకు విలువ ఇచ్చిన వారిని గౌరవించు, గౌరవించని వారిని క్షమించు. ఇరవై రెండు. ప్రేమలో గౌరవం లేకపోతే అది నిజమైన ప్రేమ కాదు. ఇరవై మూడు. నిన్ను వదిలిన వాళ్లను చరిత్రలో మర్చిపో, గుండెల్లో కాదు. ఇరవై నాలుగు. జీవితం ముందుకు సాగేందుకు దేవుడు అవకాశాలను చూపిస్తాడు. ఇరవై ఐదు. నీ సంతోషం నీ స్వంతమైనదే, దానిని ఎవరికీ తాకనివ్వకుము. ఇరవై ఆరు. బంధాలు గౌరవంతో నడవాలి, భయం వల్ల కాదు. ఇరవై ఏడు. నిన్ను వదిలిన వాళ్లకు తిరిగి అవకాశం ఇవ్వకపోవడం నీ గౌరవానికి గౌరవం. ఇరవై ఎనిమిది. మళ్లీ తప్పు చెయ్యకుండా ముందుకెళ్ళు, అదే నీ విజయం. ఇరవై తొమ్మిది. నిన్ను అవమానించిన వాళ్లను క్షమించు, కాని నిన్ను గౌరవించని వారిని మరచిపో. ముప్పై. నీ కోసం నిలబడిన వారిని గుర్తించు, నీతో వదిలిపోయిన వారిని కాదు. ముప్పై ఒకటి. గతం అంటే ఓ పాఠం, భవిష్యత్తు అంటే ఓ ఆశయం. ముప్పై రెండు. నిన్ను అవమానించిన వాళ్లను మళ్లీ స్వీకరించడం నీ ఆత్మను ద్రోహం చేయడమే. ముప్పై మూడు. ప్రతి పునరావృతం నీకు నష్టం కలిగిస్తుంది. ముప్పై నాలుగు. అనుభవం ఒక ఉపదేశకుడు, దాన్ని నిర్లక్ష్యం చేయకుము. ముప్పై ఐదు. పాత బంధాలను కఠినతతో మర్చిపోవడం నిజమైన స్వేచ్ఛ. ముప్పై ఆరు. గతాన్ని విడిచిపెట్టి ముందుకు సాగడంలోనే నీ శ్రేయస్సు ఉంది. ముప్పై ఏడు. ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది, దానిని తగినప్పుడే వదలడం నేర్చుకో. ముప్పై ఎనిమిది. ఆత్మగౌరవం లేకుండా బంధాలు నిలవలేవు. ముప్పై తొమ్మిది. మూసుకుపోయిన తలుపులపై మళ్లీ తట్టడం నీ బలహీనతకు సూచిక. నలభై. నిన్ను గౌరవించే వ్యక్తులు నీ జీవితంలో సుస్థిరంగా ఉంటారు.